సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దశాబ్దాల పాటు చెక్కు చెదరకుండా ఉండాల్సిన వంతెనలు పేకమేడల్లా కూలుతున్నాయి. వరద ప్రవాహాన్ని తట్టుకొని నిలబడాల్సిన నిర్మాణాలు ఈదురుగాలులకు నేలకొరుగుతున్నాయి. ఇప్పటికే తెలంగాణలో పలు ప్రాజెక్టుల నిర్మాణంపై రాజకీయం యుద్ధం కొనసాగుతూ ఉండగానే పెద్దపల్లిలో మానేరు వాగుపై నిర్మిస్తున్న వంతెన ఒక్కసారిగా కూలిపోయింది. ముత్తారం మండలం ఓడేడు పరిధిలో సోమవారం అర్ధరాత్రి ఈ ఘటన జరిగింది. రాత్రి సమయంలో వంతెన కూలడంతో పెను ప్రమాదం తప్పింది. ఓడేడు నుంచి జయశంకర్ భూపాలపల్లి జిల్లా గర్మిళ్లపల్లి మధ్య దూరం తగ్గించేందుకు వాగుపై ఈ వంతెన నిర్మిస్తున్నారు. 2016లో ఈ వంతెన పనులు ప్రారంభమయ్యాయి. కొంతవరకు బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది. అయితే మధ్యలో కాంట్రాక్టర్లు మారటం, నిధులు లేమి తదితర కారణాలతో నిర్మాణం ఆలస్యమైంది. నిర్మాణ పనులు జరగకపోవడంతో అక్కడ ఏర్పాటు చేసిన తాత్కాలిక మార్గంలో స్థానికులు రాకపోకలు సాగిస్తున్నారు. పగటిపూట ఎక్కువ మంది ఈ మార్గం ద్వారానే ప్రయాణిస్తున్నారు. ఆ సమయంలో కూలి ఉంటే భారీగా ప్రాణ నష్టం జరుగుండేది. వంతెన నిర్మాణం నాణ్యతపై విమర్శలొస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.